Moees Bhai ఇక్కడ Moees Bhai కాదు, అదే
మొన్న ఫోన్ చేసిండు మాకు.
దేవుని నమ్ముకోవాలి, మంచిగా అవుతుంది.
నమ్ముకొని తెచ్చినాం.
ఇప్పుడు మందం అయితే మాకు మంచిగానే అనిపిస్తుంది.
ఒకసారి యాసలాని యాసలానం అక్సలాని యాసలానం పోతావు, ఆమె దగ్గరికి పోతావు, భయపడకు. నీకేం కాదు, నీకేం కాదు, నువ్వు దేవుడు ఉన్నాడు.
నాకు పానం మంచి లేకపోతే వచ్చినామండి.
ఇప్పుడు పానం మంచిగా ఉందా మరి?
ఒక్క దారి కనబడుతుంది.
ఏం కావాలని వచ్చినావు? నీకేం కావాలని వచ్చినావు?
మంచిగా ఉంది.
నిజం చెప్పు.
మంచిగా ఉంది.
దేవుని దగ్గరికి వచ్చాం, అబద్ధం మాట్లాడకు.
లేలే, మంచిగా ఉంది సార్.
అదే ఎవడో స్వామీజీ చెప్పినా నువ్వు
కోడి కావాలా? కొబ్బరికాయ.
వాళ్ళే నా జీవితం వెనకాల పగబట్టిరంట ఇద్దరు.
లైవ్ ఇది రియల్ గా మాట్లాడుతాడు.
మా బిడ్డ కానిపోతే నచ్చిన బాగా వచ్చినాకైతే మంచిగా అనిపించింది. అట్లా అందరు వస్తారు. పుణ్యానికి అమాసకైతే ఫుల్ మంది ఉంటారు.
మూడు తోల కాల కాల పెడతావు, లేకుంటే నడి రోడ్డు రోడ్డు కింద కాల పెడితే దయ్యం అనేది పోతుంది.
దూరం జరుగు. ఇప్పుడు నా గురించి ఎవరైతే ఆలోచిస్తారో, నన్ను నాశనం చేద్దామని చూస్తుర్రో వాళ్ళ కుటుంబాలే నాశనం అయితే అంటావు.
వాళ్ళు గది
ఏకైక చిరాకంగా
నేను ముస్లిం కాదు, టోప్ పెట్టుకున్నాను ముస్లిం కాదు, నేను హిందువేనే. ఇగో చూడు,
కట్టేసింది.
ఎవరు నీకు శత్రువు ఉన్నాడా అలా కనబడతాడు.
అయినా గిట్లా చేస్తున్నా పిస పిస.
నేను ముస్లిం కాదు, నా పేరు సీను.
సీను ఎక్కడ
అయిపోతాడు బాబా.
వచ్చినాం, ఇక్కడ కట్టేసినాం దేవుని దగ్గర.
పిల్లల Moees Bhai అంటేనే పురాలు ఇలా పెద్దోళ్ళైనా వణుకుతారు. నా సొంటోడు గిట్ల అయిపోయిండు మొత్తం.
ఇలా పిల్లలు ఫోన్ చేసారు.
మన Moees Bhai కాదు, మొత్తం అయితే బూనిందో మీదనైతే
आओ मोहित भैया। भैया क्या हुआ नहीं? आओ भैया क्या हुआ तुम?
మన అంటుండా
అంటుండ ముట్టి చూడు ఒకసారి ఏమంటాడు నీకు నీకు అర్థమవుతుంది.
భయ్యా
भैया
అవి చూసినా ఒక పొద్దుంచాలి గిదే కథ, ఒవ్వని దగ్గర రానిత్తలేడు, ఆగమాగుతుడు మొత్తం అయితే మనిషి అయితే.
ఎవర్రా మీరు?
ఎవరా
ఏం భయ్యా?
భయ్యా मैं इधर देखो सोहेल जी
भैया मैं फरहान भैया।
చూడు రావు ఎట్లా
भैया मैं फरहान बात कर
భయ్యా.
ఈ ఇప్పుడే కాదు, ఈ అవస్థ పొద్దున చేస్తాడు.
भैया।
పట్టుకొచ్చినాకైతే పరిశాన్ అయిపోయింది. పట్టుకొచ్చినప్పుడు అయితే నాకైతే ఓ నేనైతే మొత్తం ఇద్దరు పట్టుకొచ్చి ఆగుతలేడు మొత్తానికి, మొత్తం ఘోరం చేస్తాడు. కొడుతున్నాడు ఎవ్వరు దొరికితే వాని కావు ఇట్లా కొడుతున్నాడు.
పిండు
మరి బాబాయ్ ఈ దొంగదాకా కట్టేసి అప్పంచాలి పొద్దుంచాలి, ఇంకా ఆగుతాను లేడు.
ఎట్లనే చైన్ ఎట్లనే
ఇంకేం చెప్తాను చెప్పు.
గొలుసు ఎట్లా
గొలుసు దొరకటి మళ్ళీ కట్టాలి
ఎలా కట్టారు?
ఇట్లా ఉంటుందా?
పొద్దుంచాలి ఇట్లా పట్టి ఇంకో మళ్ళీ ఇంకో గొలుసు కట్టేద్దాం పట్టు. ఈ అవస్థ ఏందనుకున్నావు పొద్దుంచాలి ఇంకో ఈ
కట్టు ఏయ్ ఏయ్ కాళ్ళకెక్కి
కట్టానా తెలియదు అవుతలేడు.
ఆగిపోయింది పొద్దుంచాలి. ఇదే పరిశాన్. వాడి వాడు ఏం చేసిందో ఏమో తెలియదు, మొత్తం మీద అయితే ఆగం చేసిన ఆగం చేస్తాడు.
ఏటు చేసిన
పొద్దుంచాలి ఇదే అవస్థ. ఏదా తమ్ముడు పక్క
क्या हुआ Moees Bhai, कहीं कैसा कर रहे?
Moees Bhai ఇక్కడ Moees Bhai కాదు అదే ఉన్నది
मोहित भाई क्या हुआ तुमको?
మొన్న ఫోన్ చేసిండు ఇంటర్వ్యూ పోతున్నా ఇట్లా అంటే నేను అద్దాన్ని చెప్పినా రిస్క్ ఉందా అన్న అద్దని చెప్పిన.
Moees Bhai అదే వాడిని అంత ఎవ్వంది అంది ఎవ్వంది ఆయనకు అవసరం అని వీడియో అది ఏంది బాబాయ్ వాళ్ళు ఎట్లా చేస్తారు సావు అది
నేను చెప్పిన
क्या हुआ Moees Bhai, कहीं कैसा कर रहे?
ఆ వీడియోలో రిస్క్ ఉందన్న అద్దు ఆయనతో ఆయనతోనే రిస్క్ ఉందని చెప్పిన.
अच्छे था ना तुम?
వాడు ఏం చేసిందో అర్థమవుతుంది ఇప్పుడైతే.
ఇప్పుడు ఇది ఎట్లా అంటే
మంచిగా సప్పుడేగా మంచిగా కూల్గా వీడియో చేసుకుంటా ఇవన్నీ పరిస్థితి అవస్థ లేకుండా అవస్థ లేకుండా
क्या हुआ Moees Bhai, कहीं कैसा कर रहे?
ఏం ఆగుతాడు అది ఇప్పేద్దాం మరి. గుంజా ఊకే గొలుసు గుంజా గుంజా అంటాడు. మరి గుంజ ఎంతమంది నాగం చేస్తాడు?
అదే ఇంటోళ్ళు ఇంటోళ్ళు ఫోన్ చేసినప్పుడు అన్న అన్నకి ఇట్లా చెప్తున్నావు అని చెప్తే నేను మళ్ళీ నీకు ఫోన్ చేసిన.
వాళ్ళ మమ్మీ ఫోన్ చేసిన.
నువ్వు నాకు ఫోన్ చేసాడు కాదు ఆల్రెడీ.
Moees Bhai क्या हुआ?
ఎంత అవస్థ పడుతున్నా అనుకున్నావు.
బా
ఇడు కొంచెంసేపు విడిచిపెట్టరి చూద్దాం, కొంచెంసేపు ఆగు, మీకు అర్థమైపోతుంది ఏమేం చేస్తున్నా ఎట్లా చేస్తున్నా.
मोहित
అవుతలేడుగా మొత్తం.
ఏ ఆవిడ ఎక్కడిది పొద్దున్న తిండి అయినా గిట్లా చేస్తున్నా అంత పిస పిస.
भाई क्या हो रहा तुमको?
అయ్యా అయ్యా
भैया भैया मोहित भाई भैया भैया
ఏం చెప్తావు? ఇది ఇవాళ ఇవాళ నైట్ ఉంటే అయిపోతుందట, రేపటి వరకు అయితే క్లియర్ అవుతుందట. కానీ ఇవాళ నైట్ అయితే అడ్జస్ట్ చేద్దాం ఇక్కడ, ఇంకా నైట్ దాకా ఉంటే రేపటి దాకా చూసి
ఒక్క నైట్ ఉంటే కలాస్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది అని చెప్పాలి. అట్లా
అదే అదే చెప్తున్నాం కదా. ఇప్పుడు నైట్ చెప్తే ఒక నైట్ ఒకటి ఉంటే ఇవాళ ఒక రోజు
దాదా శైలాన్ కాడికి వచ్చిన
मोहित भाई
నైట్ ఉంటే ఓ అప్పుడు వచ్చినప్పుడు అయితే ఆగం ఆగం చేసాడు, బాగా ఆగం చేసాడు.
బాగుండే, కొంచెం దాదా శైలాన్ని చూసుకుంటారు.
ఇంక ఇప్పుడు కొద్దిగా బెటర్ ఉన్నాయి కానీ ఇంకా ఓ అప్పుడు అది ఆగని ఆగలేడు తెలుసా.
ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయ్యిండు అట్లా. ఈ దాదా శైలాన్ దర్గా కాడికి వచ్చినాక ఎవరైనా నార్మల్ అయిపోతారు, ఎంత దయ్యం ఉండని.
అంతేనా?
भैया
ఇంకా రేపు పొద్దుట దాకా ఉండాలంటే ఇంకా పొద్దున్న దాకా ఎంత అవుతాడు ఎంత అవుతుంది
అయిపోతే ఇవాళ నైట్ వరకు అయిపోతుంది. రేపు కుళ్ళ ఇంటికి పోతారు.
అంతేనా?
क्या हुआ भैया?
అది భయ్యా మనం ఇప్పుడు మనం మనం Moees Bhai కాదు ఇప్పుడు ఆడ ఉన్నది.
భయ్ సైలాని యా సైలాని
ఏంటిది ఏంటిది తీసేది?
ఏంట్రా ఇది?
అది తీయరు
ఏంట్రా?
తీయరు.
అది
సైలాని యా సైలాని.
అది తీస్తే నువ్వేం చేద్దామని అందరికి తెలుసు ఇప్పుడు.
రేపు అమాస్ ఉంది కాబట్టి కొంచెం ఆయనకు తక్లీఫ్ ఉంది.
ఆహా
మీరు ఎటో తోలుకపోయారు అదంతా
ఏ అది ఎట దొరకపోడు కదా. అయితే మొన్న ఒకటి వీడియో తీసిండు, అద్దనంగా అనవసరంగా వీడియో తీసిండు.
ఇక్కడ కంట్రోల్ అయిపోతాడు. బాబా సైలాని ఉన్నాడు, ఆయన కంట్రోల్ అయిపోతాడు.
ఎంత పొద్దున్న తిండి లేదు దిగానికి
ఆ పెద్ద మనిషి గురించి మాట్లాడకండి రా.
ఏం కాదు, పెద్ద మనిషి పెద్ద మనిషి ఇవన్నీ పోతాయి. You know నువ్వు టెన్షన్ పెట్టుకోకు, ఇక్కడ మంచిగా అయిపోతావు. You know అక్సైలాని యాసైలాని అడుగు, కంట్రోల్ అయిపోతావు నువ్వు.
ఎవరిని ఇచ్చిపెట్టా,
అవన్నీ నువ్వేం పట్టించుకోకు.
ఒక్కొక్కటి ఊచకో చేస్తా.
నువ్వు ముట్టకు ముట్టకు, ఏం కాదు ఏం కాదు, ఆయన అట్లనే ఉంటాడు. ఒక ఐదు నిమిషాలు కంట్రోల్ అయిపోతాడు.
అది ఇడిసే ఇడిసే అంటే మరి ఏంటిదమ్మా?
ఏమన్నా అయితే
ఏం కాదు, కంట్రోల్ అయిపోతాడు.
అది అది ఎంబడి అది ఇప్పుదామా మరి? ఇప్పితే ఎటు పోతాడు ఇంతగానం?
ఎటు పోడు, ఈ బ్యానర్ దాటి ఎటు పోడు.
అంతేనా?
దాదా సైలాన్ని చూసుకుంటాడు.
మరి ఒకసారి ఇప్పుడు చూద్దామా?
నీ బంధాలు తెంపుకొని వచ్చా.
దొరకాడు దొరకాడు.
ఒక్క పది నిమిషాలు ఉంటాడు, కంట్రోల్ అయిపోతాడు.
ఏ అవస్థ పొద్దుంటే ఇదే ఉన్నది.
ఇక్కడికి వచ్చినాక ఎట్లుంది అప్పటికి ఇప్పటికి కొంచెం కంట్రోల్ కదా.
ఇప్పుడు ఇంకా ఆగుతున్నాను, అప్పుడైతే అస్సలు ఆగడు ఆయన మొత్తానికి.
మరి గదే ఇంకా కొంచెం కంట్రోల్
ఇప్పుడు
ఇంటికాడ ఇంకా
అయిపోతాడు,
ఈ
ఘోరం చేసి ఇంటికాడ
మరి ఇంకా కొంచెం కంట్రోల్ అయిపోతాడు.
తెల్లని దాకా ఈ తెల్లని దాకా ఎట్లుంటుంది అవస్థ?
అరే పిచ్చోళ్ళారా, మీ పని అవుతుందిరా.
ఎవరి పని అవుతుందట, ఏమవుతుందట? అడుగు ఒకసారి అడుగు.
ఏం కాదు, ఎవరిది అవుతుంది? ఏమైంది? ఎటువైనావు నువ్వు? ఎవరి దగ్గరికే నువ్వు?
నన్ను ఒకడు పంపిండు,
ఎవడు
ఎవడాడు?
ఎవడు పంపినోడు? సరే పంపినోడు పంపిండు, కానీ నువ్వు నేను పంపినోని దగ్గరికి నేను
నేను వాని దగ్గర ఎవర్రా నన్ను కట్టేసింది?
గిట్లున్నది పరిస్థితి.
ఇక్కడికి వచ్చినాక నా కంట్రోల్ అయిపోతాడు. నేను
మంచిగా మంచిగా వీడియో
పోయి పోయి
మంచిగా కానీ మంచిగా మన పని చేసుకుంటే అయిపోయింది.
ఏ నికల్దా.
అనవసరంగా వంద వంద వీడియోలు చేసిండు.
ఏం కాదు, మంచిగా అయిపోతాడు.
ఇంకా వా
రేపు పొద్దున వరకు మంచిగా అయిపోతాడు.
మొన్న
నువ్వు ఇక్కడికి
ఉట్టోజీ ఉట్కే బయట భయా,
మంచిగానే ఉండే, రెండు మొన్న మంచిగానే ఉండే.
వచ్చినావు అన్న, నువ్వు ఎక్కడెక్కడ తిరిగినావు
ఉట్కే బయట
ఉట్కే బయట భయా.
కావచ్చు. ఇక్కడ దాదా సైలాని ఉన్నాడు. నేను
ఎంత చెప్తాడు చూడవు. ఊరు పట్టినా ఆగలేనికి అక్కడైతే అప్పుడైతే
అందుకో
ఉట్కే బయట ఉంది. అరే వింటలేడు అసలు.
విడిచిపెట్టు విడిచిపెట్టు
కొంచెం ముసపెడతామే, కొట్టుకుంటు తల కొట్టుకుంటు బాగా.
భయ్యా, కూసో గోడ కూసో, గోడ కూసో, నువ్వు కూసో, ఇటు కూసో, ఇటు కూసో.
కొద్దిగా ఉన్నాడా? కొద్దిగా ఉన్నాడా ఆగడానికి ఏమన్నా?
అదే
అవుతుంది.
ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు, కొద్దిసేపు ఉన్నా ఇడిచిపెట్టు ఇడిచిపెట్టు.
చూడు, ఏం కావాలని వచ్చినావు? నీకు ఏం కావాలని వచ్చినావు? ఏం చేస్తావని వచ్చినావు?
ఏమో అడుగు అడుగు నువ్వు అడుగు.
ఏం చేస్తావని వచ్చినావు? దేనికోసం వచ్చినావు?
వీడు మా స్వామిని గెలికిండు.
ఏమనలేడు కదా నిన్ను.
గవని కాదు, ఆయనకు ఒక కోడిని ఇచ్చేది క్లాస్.
కోడి కావన్నా కొబ్బరికాయ కావన్నా?
నరే
అవన్నీ ఇక్కడ అక్కడ ఇక్కడ ఏం జరిగాయి. నీకు కొబ్బరికాయ కావాలంటే ఇస్తా.
ఇక్కడికి ఎవర్రా నన్ను పట్టుకొచ్చింది?
నువ్వే వచ్చినావు, ఎవ్వరు పట్టుకురాలే.
పట్టుకొచ్చాడు ఏం చేస్తాడట?
దాదా శైలాన్ని ఉండగా నీకేం కాదు. నేనా ఇది తెలుసా?
నాకు ఆల్రెడీ జలగలు పారినట్టు అవుతుంది.
ఇత్తులే పోతాయి, అన్నీ పోతాయి. ఇక్కడ దాదా శైలాన్ని ఉన్నాడు కదా, అన్నీ పోతాయి. ఒకసారి యా శైలాని యా శైలానం, అక్ శైలాని యా శైలానం. ఈ దర్గా
నేను ఆ కోవాకి చెందిన వాడిని కాదు.
పోతాయి, అన్నీ పోతాయి.
అయితే మంచిగా
మంచి అవుతాడన్నా, నువ్వు నమ్మకు. నువ్వు ఎక్కడ పైసలు పెట్టకు.
ఏమో నేను మొన్నటి దాకా మంచిగా ఉండే అనవసరంగా ఇది
ఎవ్వరు ఏమను ఇక్కడ అటు తీసుకపోయి ఇటు తీసుకపోయి నువ్వు ఎటు కాదు.
మన పోకంటే అట్లా అయిపోయింది.
రేపు పొద్దున వరకు నీకు ఇంకో గంట వరకు చూడు కంట్రోల్ అయిపోతాడు.
అసలు పండుకుంటే మనం ప్రశాంతంగా పండుకోవచ్చు.
ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, నయం అయిపోయిండ్రు.
కాదు మనం పండు మానవుడు పండుకుంటే మనసుతో ప్రశాంతంగా పండుకోవచ్చు కదా.
రెండు రోజులు
ఈ అవస్థ అవుతుంది ఇప్పుడు రాత్రి. ఇప్పుడు రాత్రి ఎంత అవుతుంది?
కంట్రోల్ అయిపోతాడు అన్న.
పది అవుతుంది. ఈ అవస్థ
మా అసలు మంచిగా అయిందన్నారా?
రెండు రోజులు రేపు అమాస ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే.
అంతేనా?
నేను అదేదో చెడు గాలి వచ్చింది ఆయనకు పోతుంది.
అసలు నువ్వేవాని రా, నాకు అర్థం కాదు. ఎంత మందిని చూసిండ్రా రే, నీ సర్వలోకాలు తిరిగి తిరిగి వచ్చినా
అది చూసినా కావచ్చు.
ఒకసారి ఒకసారి ఇప్పేద్దామా? ఏమైనా చేస్తాడా?
పోదాం.
ఇప్పుతా ఇప్పితే ఏమైనా ఆగం చేస్తాడా?
కొంచెం కూల్ కొంచెం కూల్ అయినాక తీద్దామా మరి?
ఏం కాదు, ఎటు పోతాడు? ఎటు
మిగతా తీసేయి, ఆడ కింద కాలు కాడ ఉండాలి. అంతా తీసేస్తే చూద్దాం.
ఇప్పుడు దొరికిర్రా.
ఎటు ఎటు దొరికినావు, ఎటు పోతున్నావు,
ఎటు
ఎటు పోతావు?
ఎటోడు
నాకైతే చెప్పలే అనిపి ఎట్లుంటాడు, ఎట్లా అయిపోయిండు.
ఈడ దర్గా కాడికి వచ్చిండ్రు అన్న, నయమైపోతాడు.
ఇప్పుడు ఎటు ఓడుగా ఇక్కడ నుంచి అయితే.
ఎటు పోడు, ఎటు పోడు, ఎటు పోడు.
ఇది అయితే ఉరుకుడైతే ఉరుకుడే రోడ్ల పంట పడైతే
ఉరకాడు
ఈ ప్రాంతంలో ఉంటాడు, దేవుని దగ్గరనే ఉంటాడు.
ఉరకాడు. మేమందరం అట్లా అయిన వాళ్ళమే ఈడుకున్నాం.
అంతేనా? మంచిగా అయితే ఓకే, కానీ మరి మంచిగా
దీనికంటే ఘోరంగా ఉండే మేము.
ఎటు
ఎటు
అక్కడ దేవుని దగ్గర నడుపు,
మీరు ఎవరు ఒకసారి ఏమో అవసరం లేదు.
ఇప్పుడు అవసరం అవసరం లేదా?
ఏం అవసరం లేదు. అక్కడ దేవుని దగ్గరకు మొక్కుతాడు. ఆ దేవుని మొక్కు. లోపల దేవుడు ఉన్నాడు చూడు.
పోతావు, ఆమె దగ్గరికి పోతావు, బాధపడకు. నీకేం కాదు, నీకేం కాదు, నువ్వు దేవుడు ఉన్నాడు, నేను భయపడకు.
అమాసం తెలియదు కానీ క్యాజువల్ అయితే వాళ్ళ అమ్మ ఫోన్ చేసిందంటే వాళ్ళ ఇంట్లో ఎప్పట్లో మనం తొలకొచ్చాం.
అదే అన్న, మంచిగా మంచిగా అవుతాడు.
ఇట్లా చేసిన మంచిగా అయిపోయినా
బాబా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవ్వరైనా ఉత్తగోరు, మంచిగా అయిపోతారు. చూడు
ఏమనకే
నన్ను ప్రశాంతంగా ఉండనీయరు జర.
చూసినావా, కంట్రోల్ అయిపోయినా. అది దేవుని భక్తి అంటే.
నేను యోగిళ్ళు యోగిళ్ళు అందరం మంచిగా అయిపోయినాం.
ఏమన్నా తింటావా అన్న?
మరి
ఏమన్నా తింటావా?
నాకు పది నిమిషాలు ఇచ్చిపెట్టు.
అయితే మన కాలికి వచ్చి ఇంకేంది.
ఓకే,
ఎవరో పట్టుకుంటుర్రు అన్న, నాకు పట్టుకొని ఎవ్వరు ఇత్తలేరు, కూర్చొని ఇత్తలేరు. ఈడ
అంతే ఉంటుంది మరి. పట్టిన
కొడుతుర్రు,
పొట్టు పొట్టు తప్పుతలేదు ఇంట్లోకి.
కొట్టిర్రు, అప్పటి నుంచి కొట్టిర్రు అన్న. దెబ్బలు తిని తినే కూర్చున్నా.
ఎవరు కొట్టిర్రు?
కొడతారు మరి, ఆయనకి ఏర్పడితే ఏడైపోతుంది.
ఇద్దరు తెల్ల బట్టలు వేసుకొని వచ్చి
సంపుడు మొదలు కాళ్ళ పంట
మామూలుగా కొట్టాలి అన్న.
ఎందుకు ఈయన మీద ఎందుకు వచ్చినావు అని కొట్టిర్రు. కానీ
నా వృత్తి అన్న, నేను యూట్యూబ్ చేసుడు, కానీ ఆ బాబాగాడు అంత పవర్ఫుల్ అని నాకు తెలియ తెలియదన్న నాకు.
ఎవడేసి ఉంటాడు?
ఈ బాబా అంత పవర్ఫుల్ ఎవ్వరు లేరు.
సిరిసిల్లలో Moees Bhai అంటేనే పురాలు ఇలా పెద్దోళ్ళైనా వణుకుతారు. అసంటోడు గిట్ల అయిపోయిండు మొత్తం.
ఒక్క రోజు ఉంటుందన్న, మళ్ళీ తెల్లారి వీడియో పట్టుకొని
Moees Bhai అంటేనే మొత్తం ఇట్లా
ఏమంటే సీన్ అన్నాను నువ్వు. నేను దర్గా కాడికి వచ్చిండు కదా, మంచిగా అయిపోతాడు, మళ్ళీ కెమెరా పట్టుకొని పోతాడు.
అంతే అంటావా?
నాకు ఉరుకుడు గిరుకుడు అద్దన్న, నా పేరు చెప్తే ప్రేమతో రావాలి కానీ ఈ పేరు అద్దనే బతుకుతున్నా అన్న నేను.
అదే అదే.
ఈ రౌడీజం బీజం మనకి ఏం వద్దన్న, మంచిగా భార్య పిల్లలు చూసుకుంటా హ్యాపీగా ఉందామంటే మొన్నటి రోజున బాబా గానికి ఆ స్వామి గారిని వీడియో తీసి ఇట్లా వాడు ఏం చేసిండో నాకు అర్థమవుతలే, నిద్ర పడతలేవు రెండు రోజులు అన్న, ఘోర నరకం చూసినా నేను.
వాడు వీడియో చేసిన అవసరం మరి చెప్పు అంటే అంటావు కానీ
ప్లీజ్ అన్న.
Moees Bhai అంటే ఎట్లుండేటోడు ఎట్లా అయిపోయాడు.
ఓకే, ఒక ఐదు నిమిషాలు విడిచిపెట్టు, ఆయనకు రెస్ట్ ఉండదు.
అన్నిటికీ దేనికైనా మా బిడ్డ కానిపోతలేని వచ్చినా బాగా వచ్చినాకైతే మంచిగా అనిపిస్తుంది. అట్టుంది అందరు వస్తుర్రు పుణ్యానికి అమాసకైతే ఫుల్ మంది ఉంటారు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మనం ఉండబట్టి?
మేము ఉండబట్టి ఇప్పుడు ఐదారు రోజులు.
ఫస్ట్ ఎట్లుంటే ఇప్పుడు ఎట్లుంది?
చేంజ్ ఉంది వచ్చి నుంచి.
చేంజ్.
అన్నిటికీ వస్తారు ఇక్కడికి. మేమైతే మా బిడ్డ కాన్పు కొరకు వచ్చినాము, వచ్చినందుకైతే మంచిగా అనిపిస్తుంది. బాగానే మంది వస్తారు. అమాస పుణ్యానికి అయితే ఫుల్ మంది ఉంటారు.
వచ్చినాక మరి మంచి
వచ్చిన వాళ్ళు అయితే ఇవ్వలే కానీ ఇప్పుడు వచ్చిన నుంచి అందరు మంచిగా అయిపోతున్నామని చెప్తారు. దేవుని నమ్ముకోవాలి, మంచిగా అవుతుంది.
నమ్ముకొని తెచ్చినాం.
ఇప్పుడు మందం అయితే మాకు మంచిగానే అనిపిస్తుంది.
కాదు మా అన్న ఇట్లా చేస్తుంది మరి, ఎవరు పట్టినట్టు అనిపిస్తుంది అంట, కొట్టినట్టు అనిపిస్తుంది అంట లోపట.
ఏం లేదు, ఏదైనా బయట పడుతుంది ఇక్కడికి వస్తే.
బయట పడుతుంది,
బయట పడుతుంది. మేము నమ్ముకుంటున్నాం దేవునికి, మాకు మంచిగా అనిపిస్తుంది.
మేము వచ్చి దాదాపు పదిహేను రోజులు అవుతుంది.
దేనికోసం వచ్చిర్రు?
మాకు పానం మంచి లేకపోతే వచ్చినామండి.
ఇప్పుడు ఒక పానం మంచిగా ఉందా మరి?
ఒక్క దారికి కనబడుతుంది.
వచ్చినాక మంచి జరిగిందా?
మంచిగా కొద్దిగా కనబడుతుంది.
ఇప్పుడు మా అన్నకి తెచ్చిన
మా అన్న కూడా అట్లా అయింది. మా అన్న ఎట్లా చేస్తుండు చూడు ఒకసారి, నువ్వు చూసినావా ఇప్పటిదాకా ఎట్లా చేసిండో?
చూసిన అన్న మంచిగా మంచిగా కనబడుతుంది.
మంచిగా కనబడుతుంది.
నాకు అయితే మంచిగా ఆరోగ్యం కనబడుతుంది.
ఆరోగ్యంగా ఏం తిప్పాలి ఏం లేదు కదా.
పదిహేను రోజులు ఏం తిప్పలేం లేదు. కాలు చేతులు గుంజుడు, పై మాడవాడు, దోయపాడు, ఉలికిపాడు కొద్దిగా తక్కువ అయింది.
కాదు, అన్నకి లోపటేమో జరుగుతుందంటే ఎవరో కొట్టినట్టు అనిపిస్తుందంట,
అయిద్ది, అయిపోద్ది, తక్కువ అయింది. ఎట్లా తక్కువ అయింది?
తక్కువ అయితే అవుతుంది కదా.
తక్కువ మంచిగా జరుగుతుంది.
వచ్చినందుకైతే మంచి జరుగుతుంది.
మీకైతే మంచి అయింది.
నాకైతే మంచిగా అయింది. ఇప్పటి వరకు అయితే మంచిగా ఉన్నా.
కాదు, అందరికి కూడా మంచి
అందరికి మంచిగా అయింది. నచ్చిన వాళ్ళు వస్తారు పోతారు, నిమ్మకాయలు కోసుకుంటారు పోతారు, మంచిగా అవుతారు పోతారు రాత్రి వచ్చి.
ఓకే సార్.
ఇట్లాంటి ఇట్లాంటి ఆ దీపాల కాడ కూర్చుండే పెట్టు అన్నాను. ఆ దీపాల కాడ కూర్చుండే పెడితే ఎవరు చేసేది ఏం కథ అని వాడు మొత్తం మాట్లాడతాడు. నేను దీపాల కాడ కూర్చున్నా పరాన్ని తీసుకపో అన్న పట్టుకరా.
దీపాల
అద్దు ఆగురా, ఎందుకు నన్ను ఎందుకు ఇట్లా
దానా
నక్కొచ్చి రే భయ్ ఆతో మై చలో.
నేనేమనుకు అత్తడు మంచిగా సూపర్
పోతాడా మంచిగా? ఉన్నాడు. చలో పట్టుకో.
మంచిగా మనం
ఏ పొద్దున అవసరం పెట్టి నీకు ఏమెరక నువ్వు నీకు
చూసినా చూసినా
अम्मा कुछ मार दिया वहाँ चिराग है ना बैठना
लेके आ रहे एक एक चिराग क्या अभी
बैठना तुम
कहाँ को लेके आ रहे
अरे वहाँ बैठो वहाँ पर।
तुम्हारा कुछ मालूम होता भैया
అసలు నువ్వు ఎక్కడున్నావు నీకు తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్
वहाँ बैठो, वहाँ बैठो।
ఏమో నాకు అర్థం
यहाँ को वहाँ बैठो भैया।
నువ్వు ఎక్కడున్నావు
वो चिराग के ना बैठो भैया।
ఇది ఎక్కడున్నావు నీకు తెలుసా నీకు అసలు?
నువ్వు ఏడికి వచ్చినావు ఏం ఏ ఏదన్నా బాధ ఉంటే ఆగో దేవుణ్ణి చూసుకుంటే ఆ చీరకు చూడు, ఆ దీపం చూడు, మొత్తం కంట్రోల్ అయిపోతావు.
ఏమో అన్న నాకైతే
నీకు ఎవరైతే చేసిరో అట్లా నీకు
ఆ దీపం ఏందన్న, దీపాన్ని ఎందుకు చూడాలి నేను?
నీకు అట్లా ఎవరు నీకు శత్రువు ఉన్నాడా అట్లా కనబడతాడు. నీకు ఎవరైతే శత్రువు ఉన్నాడో నువ్వు యూట్యూబ్ తీయకుండా చేసిర్రు అంటున్నావు చూడు, ఇప్పుడు అలా కనబడతాడు చూడు. నువ్వు మాట్లాడు, దేవునితో మాట్లాడు, దాదాశైలం మాట్లాడతాడు నీకు. నీకు ఇక్కడ ఎవ్వరు ఉండరు ట్రీట్మెంట్, దేవుడే ట్రీట్మెంట్ చేస్తాడు నీకు. నిన్ను ఎవరైతే నష్టపెట్టాలనుకుంటారో నేను వాళ్ళు కనబడతాడు. నువ్వు అల్ల ఒకడే, అదే మాట్లాడు.
దేవుడు అల్లా ఒక్కడే కదా అన్న. దేవుడు ఎందుకు కనబడతాడు అన్న?
మరి అల్ల నీతో మాట్లాడాలి కదా.
అల్లా మాట్లాడతాడు అన్న, ఉన్న ప్రతి దాని గురించి వెళ్తాయి అన్న.
చూడు. నువ్వు చూడన్నా, నువ్వు చూడు.
तुम्हें देखो भैया
ఎందుకుంటున్నా?
ఆ? నీకేమైంది?
నేను ముస్లిం కాదు, టోప్ పెట్టుకున్నాను ముస్లిం కాదు, నేను హిందువేనే. ఇక చూడు, నా పేరు సీను.
సీను నాకు ఆ దొంగ స్వామి గాడు కనబడుతున్నా.
అగా చూసినా దేవుడు చూపించాడు అంటే కదా ఇప్పుడు.
ఇంకా ఇద్దరు శత్రువులు కనబడుతుర్రు,
అత్తనా
కనబడితే మాట్లాడి ఇంకేంది.
వాళ్ళే నా జీవితం వెనకాల పగబట్టిరంట ఇద్దరు.
నా లైవ్ ఇది రియల్ గా మాట్లాడతాడు దేవుడు.
వాళ్ళ కుటుంబాలకు ఏమో జరుగుతుందంట చెప్తుండగా బాబా.
దేవుడు మరి బాబా చెప్తుండగా ఇంకేం నువ్వు.
అంటే ఇప్పుడు నా గురించి ఎవరైతే ఆలోచిస్తారో నన్ను నాశనం చేద్దామని చూస్తుర్రో వాళ్ళ కుటుంబాలే నాశనం అయితే అంటావు.
వాళ్ళు గది.
ఇద్దరు కాలుతున్నారు అగ్గిలా. ఆ స్వామిగాడు ఉరుకుతున్నాడు ఎటు.
రేపు కలుద్దాం పని, మళ్ళీ రేపు కలుద్దాం. ఉన్నాడేమో.
ఇక్కడనే వండుకోమన్నాడు.
నువ్వు రేపు ఇన్నే ఉండాలి ఇవాళ నైట్.
ఇవాళ నైట్ ఈయనే ఉండాలి, రేపు అమాస ఉంది, ఈయనే వండుకోవాలి.
ఇవాళ నైట్ ఈడనే ఉండాలి.
రేపు అవసరమైతే రేపు కూడా ఇక్కడనే ఉంచుదాం.
ఉంచుదాం.
ఈయనే వండుకొని తిరిగి పొద్దున్న లేచి ఆయనతో మనం పొద్దున వద్దామా?
నేను
ఉన్నారు ఎట్లా వీళ్ళందరూ ఉన్నారు కదా.
Moees Bhai
తీసుకొచ్చినాం, ఇక్కడ కట్టేసినాం దేవుని దగ్గర. రాత్రి నుంచి ఇక్కడ తీసుకొచ్చినాం, బయట కట్టేసి మళ్ళీ ఇక్కడ లోపల తీసుకొచ్చినాం.
రాత్రి మొత్తం ఎట్లా చేసిన
బాబా ఎట్లా చేసినావు? నీ పరిస్థితి ఏంది?
ఇప్పుడైతే కాయాలకి వచ్చిన నాకు రాత్రి ఏమో నాకు తెలియదు.
రాత్రి నీ పరిస్థితి ఏంది? పిల్లలు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు, అర్థమవుతుందా నీకు?
అంతే ఆ స్వామి వీడియో తీసినాగా
స్వామి వీడు తీస్తే స్వామినికైనా పాపం చేసిండా, ఇక మంత్రం చేసిండా?
ఏమో చేసినట్టు ఆ దీపంలో కూడా అదే కనబడ్డదని చెప్పారు కదా.
దీపం కనబడితే కాకపోతే ఇప్పుడు మబ్బులు వచ్చినాం మేము, మబ్బులో నాలుగింటి నుంచి ఫోన్ చేస్తే ఆగ మామ వచ్చిన వీడికి.
ఇది జర ఇప్పు జర ఇది రాత్రి నుంచి తీసినా.
ఇప్పుడు ఎట్లుంది నీ ఆరోగ్యం, ఎట్లుంది?
ఇప్పుడు ఓకే సూపర్, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
నిజం చెప్పు. దేవుని దగ్గరికి వచ్చాం, అబద్ధం మాట్లాడకు.
లేలే మంచిగా ఉంది సత్య.
అదే ఎవడో స్వామీజీ చెప్పినా నువ్వు గీడికి వచ్చిన దేవుడు ఇది.
నువ్వే ఎందుకు పోయిందో
ఇంట్లో భార్య పిల్లలు ఉన్నారు, నీకు గింతన ఏమైనా ఉందా?
ఏం చేయాలి,
నిద్ర లేవు, పిల్లలకు నిద్ర లేదు, భార్య పిల్లలు ఏడుతున్నాడా? అర్థమవుతుందా?
ఏం చెప్పే పరిస్థితి లేదు సత్య. జర ఇది ఇప్పి జర ఆరోగ్యం సూపర్ ఉంది.
ఎట్లుంది ఆరోగ్యం, మంచిగా ఉందా?
నేను కాయల్లోకి వచ్చిన నాకు అర్థమైంది స్వామీజీలతో పెట్టుకోవద్దు ఇంకోసారి. ఈ దర్గా దయతోనైతే సెట్ అయినా. ఇక జర ఇది ఒకటి ఇప్పి పెడితే మనం పోదాం ఇంటికి. ఆడ పిల్లలు వేడి చేస్తుంటారు. జర చెప్పాలి మంచిగా ఉంది సత్య, సూపర్ ఉన్నా.
ఇప్పుడు ఆరోగ్యం మంచిగా ఉందా? అవు బాబు, ఆరోగ్యం ఎట్లుంది?
మంచిగా ఉంది. నేను రాత్రి మొత్తం ఎటో ఎటో చేసిండు అంత కొట్టేసిండు.
అరే కోల్ జరా
बोलतो रुको भाई, आप रात में अलग ही कर दिए तो रात में पूरा पत्थरे लेके రాళ్ళతో కొట్టేసిండు
ఎవరు నమ్మి నువ్వు ఆ స్వామీజీ అని చెప్పి నీకు మంత్రాలు చేసుకుంటావా? అవన్నీ నీకు అవసరమా? అవన్నీ నీకు అవసరమా?
మొత్తం రాళ్ళ మొత్తం రాళ్ళతో కొట్టేసిండు. రాత్రి రాళ్ళు తీసుకొని కొట్టిండు,
రాళ్ళు తీసుకొని కొట్టినా
ఏమైంది నీకు?
రాళ్ళు తీసి కొట్టిండు, తల మీద కొట్టేసిండు.
ఏమోనే సడన్లీ నాకు ఏదో ఇద్దరు ముగ్గురు పట్టుకున్నట్టు దీనిలోకి వచ్చినాక
మొత్తం ఒక్క మొత్తం పది మంది ఆపినాం, వీడు ఉన్న వాళ్ళం ఎవరు కాగుతలేడు, కొట్టేస్తుండు డైరెక్ట్
నన్ను కొట్టినట్టు ఎవరెవరో దొరకబట్టినట్టు రాత్రి మొత్తం అంతా ఆగమాగం అయిపోయింది. మబ్బులో కూడా మళ్ళీ ఆగమైంది.
పిచ్చి పెట్టిందా నీకేమన్నా?
ఏమో నాకు అర్థమవుతలేదు ఆడు ఏం చేసిండో ఏమో.
మరి అన్నిట్లో ఏలు పెట్టద్దు అని చెప్పినాం.
ఇక నా వృత్తి అది ఆ సత్య, నేను యూట్యూబ్ వీడియో తెలియంది.
వృత్తి అయితే స్వామీజీ, స్వామీజీ గురించి నీకెందుకు దేవుడు అవసరమా?
కొట్టేస్తుండు డైరెక్ట్.
ఏ ఆపదైనా నువ్వే వస్తావు సత్య, నాకు తెలుసు అది. కానీ
అరే మంచి వచ్చాడు అవుతుంది, అయ్యారు రేపు మంచి రోజులు ఉన్నాయా?
సొంత అన్నదమ్ములు లేరు కానీ నువ్వైనా టైంకి ఆపదకొస్తావు నాకు. విన్నా సూపర్ ఉంది.
ఇప్పుడు ఎట్లుంది ఆరోగ్యం, ఎట్లున్నది?
ఇప్పుడు నాకు ఏం కాలే. నన్ను దిస్తే ఎంత ఎంత ఆకలి అవుతుంది. నిన్నటి నుంచి తిన్నానా తినలేనా నాకు ఏం కాయాలే లేదు అసలుకి.
ఇప్పుడు ఇప్పన్నా అద్దా?
ఇప్పు జర ఇప్పు పోదాం పోదాం.
నిజం చెప్పు, నిజం చెప్పు,
ఏం కాలే నాకు, మాట ఇస్తున్నా. దర్గాలో ఉన్న అబద్ధాలు ఆడతాను, నాకు ఏం కాలే, ఏం కాలే నాకు.
నిజం చెప్పు. ఏం కాలే, పోదాం మా ఇంటికి, తీసుకపోదాం మరి,
మంచిగా ఉన్నా, ప్రశాంతంగా పోదామే. ఏం కాలే చెప్తున్నా, కాయాలని ఉన్నా కానీ
తీసుకపోదాం మరి ఇంటికి, మంచిగా ఉంది కదా?
మంచిగా ఉన్నా.
ఇప్పుతున్నా మరి.
ఇప్పనా?
తీ నిజమే తీ సత్య, మాట ఇస్తామా నీకు అబద్ధాలు ఆడుతున్నా సత్య, నేను మంచిగానే ఉంటా.
నిజం చెప్పు, మాటి నిజం చెప్పు.
ఇప్పు ఇప్పే ఏం కాదు సత్తి,
ఇప్పనా?
ఇప్పాలంటే భయం అవుతుంది, మళ్ళీ ఏడో కొడతావు నువ్వు అని.
నాకు ఏం తెలియదు, ఏం జరిగినా ముచ్చట తెలియదు. కానీ ఇప్పుడైతే అసలు నన్ను ఎందుకు పట్టేసి ఏం కథ అనేది రాత్రి ఇప్పు సత్తి, ఏ ఇప్పు నువ్వు అనుకుడు జోక్ ఇది, ఇప్పుడు ఏం కాదు నేను లేనా.
ఇప్పు ఇప్పుతున్నా, నిజం చెప్పు.
అయితే రాత్రి ఆయన వచ్చిండు, ఆయన వచ్చి ఏమో యంత్రం కట్టిపోయాడు బాబా.
రౌతులు తీసుకొని కొట్టినావు, ఏ చేతికి దొరికితే అది దాంతో కొట్టేసినావు.
ఏ అంత ఆగమాగం అంతా ఏమైందో ఏమో అర్థం కాని పరిస్థితులు మరి.
ఇంట్లో ఆ పిల్లలు ఫోన్ చేసిర్రు, అర్థమవుతుందా?
నీ కాకపోతే ఎవరు చేస్తారు సతీ? ఎవరున్నారు నాకేమన్నా అన్నదమ్ములు ఉన్నారా?
ఇవాళ రేపు మంచి రోజులు లేవు, అర్థమవుతుందా? స్వామీజీ ఆమె అని చెప్పి దేవుణ్ణి నమ్ముకో ఫస్ట్, అర్థమవుతుందా?
అదే లేదని చెప్తే వాడు తాగి ఉన్నాడు తాగి ఉన్నాడు అని చెప్పిన పాపానికి వాడు ఏం మనసులో పెట్టుకొని ఏం చేసిండో కథం ఉన్నాడు సంది కళ్ళలు వాడు రాత్రి నిద్రలోకి వెళ్ళేసుడు, అంత హంగామ హంగామైంది. సరే సరే సరే
నన్ను కొట్టేసినావు, నన్ను కొట్టినావు, మొత్తం బట్టలు చింపేసిండు, పాయింట్ ఇప్పేసిండు, పాయింట్ ఇప్పేసి ఉరుకుతుండు. ఆ గొలుసులేసి కట్టే వరకు ఆగిండు, పాయింట్ ఎక్కిచ్చిండు సీనన్న పాపం.
లేవు లేవు పోదాంపా, ఓకేనా?
సరే ఇప్పుడు ఓకేనా?
దేవుని మొక్కు, దేవుని మొక్కు, దేవుని మొక్కు.
నేను అవిటిని నేను అవిటిని నమ్మను, ఏదో నన్ను పట్టుకొచ్చి.
దా దా నడిండాడు.
ఖచ్చితంగా దీని మీద ఇంకా ప్రశాంతంగా మాట్లాడదాం, ఎందుకంటే నాకు ఇప్పుడు మైండ్ అనేది బరాబర్ పనిచేస్తలేదు. రాత్రంతా మొత్తం ఏమో అయిందంట ఏమేమో అంటారు వీళ్ళు అంటుంటే నాకు బాడీ కూడా అంతా పెయిన్స్ వచ్చినట్టు అవుతుంది మొత్తం సతీ. నైట్ అంట ఇదే టీ షర్ట్ మీదనంట అంగడైతే ఇదేమన్నా కిరీటమా సతీ ఇది? సో నేను అనేది ఏంటంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే నా ఆరోగ్యం మొత్తం బాగాలేదు. నెక్స్ట్ వీడియో మాత్రం ఖచ్చితంగా మిస్ చేయకుండా చూడుర్రి. ఆ వీడియోలో అసలు ఏంది స్వామీజీలు ఏంది, ఈ బాబాలు ఏంది, అసలు వీళ్ళు ఎంత నిజాయితీగా ఉంటారు, ఎంత కఠోరమైన పరీక్షలు ఉంటాయి, ఎన్ని పీఠాలు ఉంటాయి, ఏం కథ అనే దాని మీద మనం మాట్లాడుకుందాం.
ఈ కొంతమందికి దయ్యం పట్టినప్పుడు మూడు తోలకాల కాలబెడతారు, లేకుంటే నడి రోడ్డు రోడ్డు కింద కాలబెడితే దయ్యం అనేది పోతుంది.
దూరం జరుగు కానీ
దయ్యం చూసినావా? ఇప్పుడు ఈ రూపంలో వెళ్ళిపోతుంది దయ్యం. బట్టలు చలికాలం చలి పెడుతుంది, ఎండగా కొడుతుంది.
నాకైతే చలి పెడుతుంది, వెచ్చగా ఉంది. ఎండాకాలం ఎండలు కొడతాయంట,
ఈ దయ్యం అనేది ఇప్పుడు ఇలా వెళ్ళిపోతుంది. ఇది అర్థమవుతుందా?
ఎట్లా కాలుతుంది చూడురు.
అలా దీని మీద దృష్టి అంతా వెళ్ళిపోయింది. మా బావికి దృష్టి అంతా వెళ్ళిపోయింది. రోడ్డు కింద కాలబెట్టాలి, మట్టి ఉండాలి. మట్టి మీద కాలబెడితే దయ్యం అనేది మట్టి లోపలికి వెళ్ళిపోతుంది.
నాకు బాహుబలి సినిమా గుర్తుకొస్తుంది నాకు.
ఇప్పుడైతే ఆరోగ్యం మా బాగా మంచి లేదు. నెక్స్ట్ వీడియోలో నాకు బావ కాదు అన్నదమ్ములు లేకుంటాం.
బస్ మా వానికి అన్న లేడు, తమ్ముడు లేడు, నాకన్నా తమ్ముడు లేరు.
ఓకే,
సో మేమిద్దరం అన్నదమ్ములు లెక్కుంటాం.
మేమిద్దరు అన్నదమ్ములం.
అంటే ఇది చాలా మందికి ఒక మెసేజ్ లెక్క కానీ అద్దు సతీ నాకు తెలియడం అవుతుంది పా మళ్ళా.
ఇంటికి వెళ్ళిపోదాం.
ఓకే.